ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ మాఫియాకు సంబంధించి షాకింగ్ విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మాజీ సీఎం జగన్ ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డికి సంబంధించి ఓ సంచలన విషయం ఇప్పుడు బయటపడింది. 25 ఏళ్ల క్రితం దేశవ్యాప్తంగా అంతర్జాతీయంగా సంచలనం సృష్టించిన under world mafia don Abu Salem, ఆయన ప్రియురాలు మోనికా బేడీలకు కృష్ణమోహన్ రెడ్డి నకిలీ పాస్పోర్టు జారీ చేసిన విషయం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. అయితే పాస్పోర్ట్ల జారీ కృష్ణమోహన్ రెడ్డి కర్నూలు తహసీల్దార్గా ఉన్నప్పుడే జరిగింది. తప్పుడు చిరునామాలు, దొంగ పేర్లతో కృష్ణమోహన్ రెడ్డి అబూ సలీం, మోనికా బేడీలకు పాస్పోర్ట్లు ఇప్పించారు. కృష్ణమోహన్ రెడ్డి చాలామంది అనుకున్నట్లుగా ఐఏఎస్ కాదు, ఆయన ఎంఆర్ఓ మాత్రమే. కర్నూలు జిల్లాలో ఎంఆర్ఓగా పనిచేస్తున్నప్పుడు అబూ సలీం, మోనికా బేడీలకు వేరే పేర్లతో పాస్పోర్ట్లు రావడంలో కీలక పాత్ర పోషించారు. నకిలీ ధృవీకరణ పత్రాలతో పాస్పోర్ట్ వచ్చేలా చేశారు. అంతా ఆయన చేతుల మీదుగానే సాగింది. అదే సమయంలో పోలీస్ వెరిఫికేషన్ కూడా జరిగింది. ఆ పోలీస్ వెరిఫికేషన్ కర్నూలు ఎస్పీకి నేతృత్వంలో సాగింది. ఆ ఎస్పీ ఎవరో కాదు, పిఎస్ఆర్ ఆంజనేయులు. అంటే ఉద్దేశపూర్వకంగానే తన అధికారాలని దుర్వినియోగం చేసి గ్యాంగ్స్టర్కు ఫేక్ పాస్పోర్ట్ ఇప్పించి దేశం నుంచి పారిపోయేలా సహకరించారు. వీరికి నేరుగా అబూ సలీంతోనే సంబంధాలు ఉన్నాయా, మోనికా బేడీతో సంబంధాలు ఉన్నాయా, లేకపోతే ఇంకెవరైనా మాఫియాలోని కీలక వ్యక్తులతో సాయం చేశారా అన్నది తెలియలేదు. అప్పట్లో వైఎస్ ప్రభుత్వం ఉండటం, జగన్ రెడ్డి హవా కొనసాగుండటంతో ఈ కేసు తేలిపోయింది. దొంగ పాస్పోర్ట్లు ఇప్పించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంది పోయి సాక్షులుగా మార్చారు. కానీ ఇప్పుడు లిక్కర్ కేసులో దొరికిపోవడంతో పాత విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. ఈ మాఫియా లింకులేందో ఇప్పుడు సిట్ అధికారులు వెలుగులోకి తెస్తే చాలా సంచలనాలు నమోదయ్యే అవకాశం ఉంది. సనా మాలిక్ కమల్ పేరిట మోనికా బేడీకి 2001 ఏప్రిల్ 9న నివాస ధృవీకరణ పత్రాన్ని ఆయన జారీ చేశారు. కర్నూలులోని బాబు గౌండా వీధిలో నివాసం ఉంటున్నట్లు తప్పుడు సర్టిఫికేట్ ఇచ్చారు. దాన్ని అడ్డం పెట్టుకునే మోనికా బేడీ పాస్పోర్ట్ పొందగలిగారు. తన ప్రియుడు 1993 నాటి ముంబై పేలుళ్ల ఘటనలో కీలక పాత్రధారి, దేశద్రోహానికి సంబంధించి పలు కేసుల్లో అభియోగాలున్న అబూ సలేంతో కలిసి 2002లో పోర్చుగల్కు పారిపోయి అక్కడి పోలీసులకు పట్టుబడ్డారు. ఆ తర్వాత తీగలాగితే కర్నూలు కేంద్రంగానే ఈ నకిలీ పాస్పోర్ట్ల తయారీకి బీజం పడినట్లు వెలుగు చూసింది. తొలుత కర్నూలు పోలీసులు కేసు నమోదు చేయగా తర్వాత సిబిఐ రంగంలోకి దిగింది. కృష్ణమోహన్ రెడ్డిని విచారించింది. నాటి ఆర్ఐ మహమ్మద్ యూనిస్ ఇచ్చిన నివేదిక ఆధారంగా నివాస ధృవపత్రం జారీ చేశానంటూ కృష్ణమోహన్ రెడ్డి ఆ కేసులోంచి తప్పించుకుని సాక్షిగా మారారు. ఇప్పుడు మద్యం కుంభకోణం కేసులో జైలుకెళ్లారు. ఈ నకిలీ పాస్పోర్ట్ జారీ అయిన సమయంలో పిఎస్ఆర్ ఆంజనేయులు కర్నూలు జిల్లా ఎస్పీగా ఉన్నారు. క్షేత్రస్థాయి తనిఖీ అధికారులు ఇచ్చిన నివేదికల ఆధారంగా సనా మాలిక్ కమల్ పేరిట పాస్పోర్ట్ జారీకి అప్పట్లో ఆయనే నిరభ్యంతర పత్రం ఇచ్చారు. ఆంజనేయులు తర్వాత కర్నూలు ఎస్పీగా ఎస్ సంజయ్ వచ్చారు. ఆయన హయాంలో 2002 ఆగస్టులో ఈ నకిలీ పాస్పోర్ట్ల వ్యవహారం వెలుగు చూసింది.
కేసులో కఠినంగా వ్యవహరించలేకపోయారని, కీలక నిందితులు విదేశాలకు పారిపోయినా గుర్తించలేకపోయారనే ఆరోపణలు, విమర్శలు సంజయ్పై ఉన్నాయి. పిఎస్ఆర్ ఆంజనేయులు ప్రస్తుతం ముంబై సినీ నటి కాదంబరి జత్వానీ కేసులో అరెస్టై జైల్లో ఉన్నారు. జగన్ ప్రభుత్వ హయాంలో సిఐడి చీఫ్గా, అగ్నిమాపక శాఖ డీజీ హోదాల్లో పెద్ద ఎత్తున నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డారంటూ సంజయ్పై ఏసీబీ కొన్నాళ్ల క్రితం కేసు పెట్టింది. ప్రస్తుతం ఆయన సస్పెన్షన్లో కొనసాగుతున్నారు. మరోవైపు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ డీజీపీతో పాటు చీఫ్ సెక్రటరీకి లేఖ రాశారు. రాష్ట్రంలో ఉగ్రవాద కదలికలపై నిరంతర అప్రమత్తం అవసరమని లేఖలో తెలిపారు. తీర ప్రాంతాల జిల్లాల్లో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయాలి. రోహింగ్యాలు, ఉగ్రవాద సానుభూతి పరులు, స్లీపర్ సెల్స్పై దృష్టి పెట్టాలని కోరారు. దేశ భద్రత, ప్రజల భద్రతకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అంతర్గత భద్రతపై జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.